జై శ్రీమన్నారాయణ. శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం చైత్రమాసం శుక్లపక్షము వసంత ఋతువు సప్తమి శుక్రవారం ఏప్రిల్ 4వ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది. సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువుదీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకొచ్చారు.
swarnagiri వెంకటేశ్వర స్వామినః దివ్యపాజామి.
ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి 1000 నామాల SriVenkateswaraSwamy వారికి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు. ఈరోజు swarnagiri దివ్యక్షేత్రంలో లోక కళ్యాణం కొరకు సుదర్శన నరసింహ వాహనం నిర్వహించారు. swarnagiri SriVenkateswaraSwamy వారి దేవస్థానంలో మృగశిర నక్షత్రం పురస్కరించుకొని పద్మావతి అమ్మవారికి నవకలస పంచామృత అభిషేకాన్ని అర్చక స్వామి నిర్వహించారు.
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, అర్థం వదిష్యామి, సత్యం వదిష్యామి.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ధనశత్రు ఓం జ్వాలాచక్రాయ నమః. ఓం త్రైలోక్యవాహ సాక్షి వాలిప్రమథనాయాస్తు మహా. ఓం యజ్ఞోపవీతం హిరణ్యరూపమంత్రేణ శ్రీవత్సాంగులీయకమకరకుండల తంభితే లవణేక్షుసరాసర్పిత దధిక్షీరశుద్ధో సావధాన సుముహూర్తే సావధాన సులవిరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ.
ఓం వాచ్యే నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సర్వభూతహితప్రదాం శుద్ధాం విబోధం సర్వం నమః. కమలయజ్ఞ భగవాన్ కీ.
గోవింద ఓ నానేనా లోకరక్షణ హేతునా సదా మాంగళ్యధారతోస్తు లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఆత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 3500 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు. సాయంత్రం 6:30 అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవింద నామస్మరణలతో మేళతాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య భక్తి గీతాలాపనలతో శ్రీ స్వామివారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు.
తిరువీధి ఉత్సవ సేవ అనంతరం SriVenkateswaraSwamy వారు దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్రదీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారిని అర్చించి మహామంగళహారతులు సమర్పించారు.
మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవింద సహస్రదీపాలంకరణ సేవా గోవింద.
swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్యక్షేత్రంలో సకలైశ్వర ప్రదాయిని అయిన శ్రీ పద్మావతి అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో విశేష కుంకుమార్చన సేవ చేయడం జరిగింది.
చంద్రాం ప్రభాసా ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దీప్యస్వజాతవేదో మధ్యం
దశోగష్టమధ్యమావహ దేవగంధవిశోదశ
ధూపదీపానంతరం శుద్ధ
యమాశ్రయామః.
మహాలక్ష్మీరమణ గోవింద.